ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణములోని యయాతి మాతలిల సంవాదం గురించి తెలుసుకుందాము. ఒకసారి యయాతి మాతలిని సాధారణంగా మానవుడు తన జీవితంలో చేసే పాపపుణ్యాలను తెలుపమన్నాడు. మాతలి వేదాలను విమర్శించుట, ఇతర మతాలను ద్వేషించుట, పుణ్యాత్ములను వేధించుట పాపకర్మలే. తల్లిదండ్రులను గౌరవించనివాడు, శ్రాద్ధకర్మ నిర్వహించిన తర్వాత బ్రాహ్మణునికి దక్షిణ ఇవ్వనివాడు, శాస్త్రాలను చదివినా అందులోని విషయాలను ఆచరించని వాడు పాపాత్ములే. ఆకలితో ఉన్నవాడి ఆకలి తీర్చకపోవడము, దప్పికతో ఉన్నవాని దాహం తీర్చకపోవడము పాపమే. ఒకరు తినబోతున్న ఆహారాన్ని, ఒకరు త్రాగబోతున్న మంచినీటిని లాక్కున్నవాడు బ్రహ్మహత్యా పాతకాన్ని పొందుతాడు. వెనక నుండి కొట్టడము, ఇతరుల భూమిని బలవంతంగా ఆక్రమించడము, ఇతరుల భార్యలతో అక్రమ సంబంధం పెట్టుకొనడము, అతిథులను అవమానించడము, ఇతరులు చేసే పనులను విమర్శిస్తూ వాటికి పెడార్థాలు తీయడము, హాని చేయని జంతువులను చంపడము మొదలైన పనులన్నీ పాపాన్ని కలిగించేవే. అహింస, సత్యము, క్షమ, దైవభక్తి కలిగి ఉండటము, ధ్యానము చేయటము, ఇతరులకు ఆహార పదార్థాలు, మంచినీరు, ఆవులు, గుర్రాలు మొదలైన వాటిని దానం చేయడము మొదలైనవన్నీ పుణ్యమును కలిగించు పనులు. శివారాధన చేయువాడు లేదా విష్ణు ఆరాధన చేయువాడు ఆ భగవంతుని సాన్నిధ్యము చేరుతాడు అని పాపపుణ్య కర్మల గురించి తెలిపాడు అని చెప్పి పులస్త్యుడు భీష్మునితో పుణ్యకార్యాల గురించి తెలుపుతూ 5 కార్యాలను తెలిపాడు. తల్లిదండ్రుల పట్ల వినయంగా ఉండటము, భర్తకు విశ్వాసంగా ఉండటము, శాంతంగా నిర్భరంగా ఉండటము, మిత్రులతో వైరం లేకపోవడము, విష్ణుభక్తి కలిగి ఉండటము అను 5 పనులు పుణ్యాన్ని కలిగింపచేస్తాయి. తండ్రిని సంతోషపెడితే దేవతలను సంతోషపెట్టినట్లే. అన్ని పుణ్యక్షేత్రాల కంటే తల్లి పవిత్రమైనదని చెప్పి పులస్త్యుడు నరోత్తముని వృత్తాంతాన్ని తెలిపాడు. నరోత్తముని వృత్తాంతము గురించి తెలుసుకుందాము. పూర్వము నరోత్తముడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఘోరమైన తపస్సు చేసి దివ్యమైన శక్తులను సంపాదించాడు. కానీ తల్లిదండ్రులను మాత్రం గౌరవించేవాడు కాదు. అతడు ప్రతిదినము స్నానం చేసిన తర్వాత తడి బట్టలను గాలిలో ఉంచేవాడు. ఆ బట్టలు కింద పడకుండా ఏ ఆధారం లేకుండా గాలిలోనే ఉండి ఆరేవి. ఇటువంటి శక్తులతో అతడు అహంకారాన్ని పెంచుకున్నాడు. ఒకరోజు ఒక కొంగ ఆకాశములో ఎగురుతూ అతని ముఖానికి దగ్గరగా వెళ్ళింది. భయపడ్డాడు. అప్పుడు నరోత్తముడు దానిని శపించాడు. ఆ కొంగ కాలి చనిపోయింది. కానీ అప్పటి నుండి అతని గల ప్రత్యేకమైన శక్తి మాయమైంది. అతని బట్టలు గాలిలో ఉండటం లేదు. మిగిలిన వారి బట్టల వలనే అతడి బట్టలు ఆధారం లేకపోతే కింద పడుతున్నాయి. నరోత్తముడు చాలా దుఃఖించాడు. అతనికి ఆకాశవాణి, నీవు మూక అనే చండాలుని కలుసుకో, అతడి ఉపదేశం వలన నీకు మేలు కలుగుతుంది అని చెప్పింది. నరోత్తముడు మూకను వెతుక్కుంటూ వెళ్ళి కలుసుకున్నాడు. ఆ సమయంలో చండాలుడు తన తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాడు. అతడు తల్లిదండ్రులను సేవించటము వలన గొప్ప శక్తులను పొందాడు. అతని ఇల్లు ఏ ఆధారం లేకుండా గాలిలో వ్రేలాడుతున్నది. ఆ అద్భుతాన్ని చూసి నరోత్తముడు చాలా ఆశ్చర్యపోయాడు. అతడు మూకను నీకీ శక్తులు ఎలా వచ్చాయో చెప్పు అన్నాడు. మూక, నేనిప్పుడు నా తల్లిదండ్రులను సేవించాలి, కొంచెం సేపు ఆగు అన్నాడు. ఎంతసేపు ఎదురు చూసినా అతడు నరోత్తమునితో మాట్లాడలేదు. అసహనముతో నరోత్తమునికి కోపం వచ్చింది. నరోత్తముడు చండాలునితో ఇంకా ఎంతసేపు ఉండాలి, త్వరగా చెప్పు అన్నాడు. చండాలుడు, నేను నా తల్లిదండ్రులను సేవించిన తర్వాతనే ఏ పనినైనా చేస్తాను. నీ కోపానికి కాలిపోవటానికి నేను కొంగను కాను. నీకు ఆలస్యం అవుతుందనుకుంటే నీవు ప్రతివ్రత అయిన భార్యను కలుసుకో, ఆమె నీకు మార్గం చెబుతుంది అన్నాడు. నరోత్తమునికి ప్రతివ్రత అయిన భార్యను ఎలా కలుసుకోవాలో తెలియలేదు. ఆమె ఎవరో ఎక్కడ ఉంటుందో అతనికి తెలియదు. అతడు ఏం చెయ్యాలో అర్థం కాక తికమక పడుతుండే నరోత్తముని ఇంటి నుండి విష్ణువు ఒక బ్రాహ్మణుని రూపంలో వచ్చాడు. అతడు నరోత్తముడిని ఒక ప్రతివ్రత వద్దకు తీసుకొని వెళ్ళి ఆమెను చూపి వెళ్ళిపోయాడు. నరోత్తముడు ఆ స్త్రీని పుణ్యం రావాలంటే ఏం చేయాలో చెప్పమన్నాడు. ఆమె, అయ్యా, ఇప్పుడు నేను నా భర్తకు కావలసిన పనులు చెయ్యాలి, అందువలన కొద్దిసేపు ఆగు అన్నది. నరోత్తమునికి కోపం వచ్చి శపించబోయాడు. అప్పుడు ఆమె, నీ శాపానికి భయపడటానికి నేను కొంగను కాను. నీకు సమయం లేకపోతే ధర్మతులాధరుడను వ్యాపారిని కలుసుకో, అతడు నీ సందేహాలను తీరుస్తాడు అన్నది. నరోత్తముడు మళ్ళీ అయోమయంలో పడ్డాడు. మరల విష్ణువు బ్రాహ్మణి రూపంలో వచ్చి అతడిని కలిశాడు. ఇద్దరూ కలిసి ధర్మతులాధరుని దుకాణముకు బయలుదేరారు. దారిలో నరోత్తముడు బ్రాహ్మణునితో, నేను కొంగను శపించానని ఈ మూకకు ప్రతివ్రతకు ఎలా తెలిసింది అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు, వారు అనుదినము చేసే పుణ్యకార్యాల వలన వారికి ఆ శక్తి లభించింది అన్నాడు. వారు ధర్మతులాధరుడు దుకాణం చేరుకున్నారు. బ్రాహ్మణ రూపములోని విష్ణువు మాయమయ్యాడు. నరోత్తముడు ధర్మతులాధరుడిని కలుసుకొని, నేను గాలిలో ఆధారం లేకుండా బట్టలను ఆరేసేవాడిని, కానీ ఆ శక్తి పోయింది. మరల నాకు ఆ శక్తి రావాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. ధర్మతులాధరుడు, క్షమించు, నేనిప్పుడు నా వ్యాపార పనులలో తీరిక లేకుండా ఉన్నాను. నీవు కొద్దిసేపు ఆగితే నా వ్యాపారం పూర్తయిన తర్వాత నీ సందేహాలను తీరుస్తాను. నీకు తొందరగా ఉంటే నీవు అడ్రోహకుడని కలుసుకో, అతడు నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తాడు అన్నాడు. మరల విష్ణువు నరోత్తముని కలిశాడు. ఇద్దరూ కలిసి అడ్రోహకుడున్న ప్రదేశానికి వెళ్ళారు. బ్రాహ్మణుడు నరోత్తముని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడు. నరోత్తముడు అడ్రోహకుడిని తాను కోల్పోయిన శక్తిని తిరిగి పొందాలంటే ఏం చేయాలని అడిగాడు. అడ్రోహకుడు కల్మషం లేనివాడు, ఇంద్రియ నిగ్రహము కలిగినవాడు. అతడు నరోత్తమునితో, నీవు విష్ణుభక్తుడిని అడిగి నీ సందేహాలను తీర్చుకో అన్నాడు. నరోత్తముడు విష్ణుభక్తుడి నివాసం వద్దకు బయలుదేరాడు. అతడికి మరల బ్రాహ్మణ రూపుడైన విష్ణువు కలిశాడు.
నరోత్తముడు అతడిని విష్ణుభక్తుడి నివాసానికి దారి చెప్పమని అడిగాడు. బ్రాహ్మణుడు అతడిని విష్ణుభక్తుడి నివాసానికి తీసుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నరోత్తముడు విష్ణుభక్తునితో విష్ణువును చూడాలని ఉన్నదని తన మనసులోని కోరికను తెలిపాడు. విష్ణుభక్తుడు అతడిని తన ఇంటిలోని పూజా మందిరానికి తీసుకొని వెళ్ళాడు. అక్కడ పద్మంపై తనతో పాటు వచ్చిన బ్రాహ్మణుడు కూర్చొని ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ బ్రాహ్మణుడే విష్ణువని గ్రహించాడు. నరోత్తముడు అతనిని ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు నరోత్తముని ఆశీర్వదించి, నరోత్తమ, నీవు నా నివాసానికి చేరాలంటే నీవు నీ తల్లిదండ్రులను గౌరవించు. ధర్మము, సత్యము, సమభావము, కోరికలపై అదుపు కలిగిన వారింట్లో నేనుంటాను. అందుకే నీవు నన్ను చండాలుని ఇంటిలో, ప్రతివ్రత ఇంటిలో, తులాధరుని ఇంటిలో, అడ్రోహకుడి ఇంటిలో చూశావు అన్నాడు. నరోత్తముడు వాస్తవం గ్రహించి ఇంటికి వెళ్ళి ప్రతిదినము తన తల్లిదండ్రులను పూజించాడు. చివరకు విష్ణు సాయుధ్యమును చేరాడు. పులస్తుడు, భీష్ముడు, మహర్షి భగవంతుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే దైవ సాన్నిధ్యం చేరవచ్చని శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. భూలోకంలో వ్రతాలు, యజ్ఞాల ద్వారా భగవంతుని అర్చిస్తారు. ఇంద్రాది దేవతలు కూడా వ్రతాలు చేస్తారా అని అడిగాడు. పులస్తుడు నవ్వి, దేవ దానవ మానవులు ఎవరైనా ఏకాగ్రతతో అర్చించిన వారికి భగవంతుడు మోక్షమిస్తాడు. ఆయనను అర్చించే విధాలు అనేక రకాలు. వాటిలో వ్రతాలు కూడా ఒక మార్గము. ఇంద్రుడు వ్రతం చేయటం వలననే శివానుగ్రహం పొంది వృతాసురుడిని సంహరించాడు అని పులస్తుడు వృతాసుర వృత్తాంతాన్ని తెలిపాడు. ఓం విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో వృతాసుర వృత్తాంతం గురించి తెలుసుకుందాము.